మిథునతో పంతులు గారు గౌరీ పూజ చేయిస్తూ ఉంటారు. ఇక అక్కడికి వచ్చిన వాళ్ళు తన మెడలో ఉన్న తాళిని తీసేయమని మిథునతో చెప్తూ ఉంటారు. ఇక మిథున అయితే దేవా కట్టిన తాళిని తన మెడలో నుంచి తీయనని మొండిగా చెప్పడంతో ఇక అక్కడ ఉన్న వాళ్ళంతా నీ మెడలో ఉన్న తాళిని తీస్తేనే కదా మళ్ళీ రిషి నీ మెడలో తాళి కట్టేది, ఆ తాళిని తీసి అని అందరూ అంటూ ఉంటారు. ఇక మిథున అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ నేను నా మెడలో ఉన్న తాళిని తీయను అని ఖచ్చితంగా అందరితో చెప్తూ ఉంటుంది. ఇక అక్కడికి వచ్చిన రిషి మిథునని ఎందుకు అంత బాధ పెడుతున్నారు? తన మెడలో నుంచి తాళి తీయకపోతే మీకు వచ్చిన నష్టం ఏంటి? తనని ఎందుకు అంత ఇబ్బంది పెడుతున్నారు అని అంటూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న వాళ్ళైతే మన సాంప్రదాయం ప్రకారం నువ్వు తన మెడలో తాళి కట్టాలంటే తన మెడలో ఎలాంటి తాళి ఉండకూడదు అని చెప్తూ ఉంటారు. ఇక రిషి అయితే నాకు అలాంటి సాంప్రదాయాల కంటే మిథున సంతోషమే నాకు ముఖ్యం, తను బాధపడడం నాకు ఇష్టం లేదు. తన మెడలో ఉన్న తాళి నాకు ఒక ఆభరణం లాంటిది. తను ఆ తాళిని ఉంచుకోవాలా తీసేయాలా అనేది తన ఇష్టం. ఆ విషయంలో నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. మిథున మనసులో స్థానం మాత్రమే నేను కోరుకునేది. ఇక్కడే ఉంటే తను బాధపడుతూనే ఉంటుంది, తనని లోపలికి తీసుకెళ్ళండి అని వాళ్ళతో చెప్తూ ఉంటాడు. ఇక రిషి మాటలతో ఎవ్వరూ ఏం మాట్లాడలేక మిథునని లోపలికి తీసుకెళ్తూ ఉంటారు. ఇక రిషి మాటలకి హరివర్ధన్ లలిత చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఇక హరివర్ధన్ అయితే రిషి చేతులు పట్టుకొని నీలాగా అర్థం చేసుకునే అబ్బాయి మిథునకి భర్త కాబోతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది రిషి. ఇక మిథున విషయంలో నాకు ఎలాంటి దిగులు బాధ లేదు అని చెప్తూ ఉంటాడు. ఇక దేవాకి భానుతో మిథునకి రిషితో పెళ్లి జరగబోతుందని తెలిసి ఆ పెళ్లిని ఎలాగైనా ఆపి దేవాన్ని మిథునని కలపాలని వచ్చిన దేవ వాళ్ళ నానమ్మ అక్కడికొచ్చి మిథున తన తాళిని తీయను అని చెప్తున్నదంతా కిటికీలోంచి చూస్తూ మిథునకి రిషి మీద, రిషికి మిథున మీద చాలా ప్రేమ ఉంది. దేవుడు ముడివేసిన వాళ్ళ బంధాన్ని విడిపోనీయకుండా మళ్ళీ తిరిగి కలపాలి అని అనుకుంటూ ఉంటుంది. ఇక మిథున తన గదిలో కూర్చొని దేవా గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇక తన గదిలోకి వెళ్ళిన హరివర్ధన్, చూడు మిథున, నీకు నిజంగా నీ కన్న వాళ్ళ మీద ప్రేమ ఉంటే, వాళ్ళు బాగుండాలి, వాళ్ళు ప్రాణాలతో ఉండాలి అని నువ్వు కోరుకుంటే నీ మనసులో ఉన్న ఆలోచనలన్నీ పక్కన పెట్టేసి తల వంచుకొని రిషితో తాళి కట్టించుకో. అలా కాకుండా ఈ నాన్నకి తల వంపులు తెచ్చేలాగా నువ్వు ప్రవర్తిస్తే నీ కళ్ళ ముందే ఈ గన్నతో షూట్ చేసుకుని చచ్చిపోతాను అని గన్న తీసి తలకు గురిపెట్టి చచ్చిపోతాను అని బెదిరిస్తూ ఉంటాడు. ఇక ఆ మాటతో మిథున ఒక్కసారిగా షాక్ అయిపోతూ, నాన్న అలాంటి పని చేయకండి నాన్న అని భయపడుతూ అంటూ ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.